Hi everyone, welcome to my channel. ఈరోజు మనం ఎలాస్టిక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఎలాస్టిక్ మన నడుము ఎంత ఉందో ఫస్ట్ కొలుచుకోవాలి. దానికన్నా నేను ఒక ఫైవ్ ఇంచెస్ తక్కువ పెట్టుకుని ఎలాస్టిక్ తీసుకున్నానండి. చూసారు ఫ్రెండ్స్, ఫైవ్ ఇంచెస్ ఎందుకు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానంటే ఇది ఎలాస్టిక్ అనేది బాగా సాగుతుందండి, అంత స్టిఫ్గా లేదు. లేకపోతే ఫోర్ ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్టిఫ్గా ఉన్న ఎలాస్టిక్ అయితే మన నడుము ఎంత ఉందో దాంట్లో మైనస్ ఫోర్ చేయండి, ఎంత వస్తే అంత పెట్టేసి ఎలాస్టిక్ కట్ చేయండి. తర్వాత ఎలాస్టిక్ ఒక సైడ్ పిన్ పెట్టి మనం ఎలాస్టిక్కి కొంచెం కా మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక కొంచెం గ్యాప్ ఉంచుకున్న దాంట్లో మీరు ఎలాస్టిక్ లోపల పెట్టేసేయండి మొత్తం. చూసారు ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను ఎలాస్టిక్ మొత్తం కూడా లోపలికి పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అలాగే రెండో పార్ట్ కూడా సైడ్ కూడా మీరు లోపలికి వెళ్ళిపోకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇది డ్రెస్కే కాదు ఫ్రెండ్స్, మీరు దేనికి కుట్టుకున్నా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చూసారు ఫ్రెండ్స్, మీరు రెండో సైడ్ కూడా బ్యాక్కి వెళ్ళిపోకుండా అక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలాగా రెండో సైడ్ కూడా మనం బయటికి తీసి చాలా నీట్గా తీయాలండి, ఎక్కడ మడత పడకుండా చూసుకోండి. ఈ రెండు కలిపి ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ అంటే నేను రఫ్ తీయాలండి, దాని మీదే మీరు రఫ్ తీసేయండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ రఫ్ తీసారనుకో మనకు అది ఊడిపోకుండా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, రఫ్ తీసాక ఇది మనకి లోపల అనేది రా ఇది ఎత్తుగా కనిపించకుండా నేను ఏం చేస్తున్నానంటే అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి తిప్పి మళ్ళీ దాని మీద కూడా స్టిచ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, మనకి ఎత్తుగా తగలకుండా మళ్ళీ స్మూత్గా ఉండేటట్టు. ఎక్స్ట్రా థ్రెడ్లు ఏమైనా ఉంటే అప్పుడే కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడైతే నేను గ్యాప్ ఉంచానో ఇప్పుడు ఆ గ్యాప్ని కూడా స్టిచ్ చేస్తున్నాను. ఆ గ్యాప్ని కూడా స్టిచ్ చేసేసుకొని మనం మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం అడ్జస్ట్ చేసుకోవడంలో ఉంటుంది. ఇప్పుడు నేను రెండు కిస్తాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ రెండు కిస్తాలు కరెక్ట్గా పెట్టుకుని ప్యాంట్ కుట్టానండి. ప్యాంట్కి మాత్రం ఎలాస్టిక్ పెడుతున్నాను. రెండు కిస్తాలు కరెక్ట్గా పెట్టుకుని మనకి ఎలాస్టిక్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు క్లాత్ అనేది అటు ఇటు మీరు అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని మన ఇష్టం ఫ్రెండ్స్, ఏదో ఒక సైడ్ నుంచి మీరు సాగదీస్తూ కుట్టాలండి. ఇది ఎలాస్టిక్ కదా, క్లాత్ మీద కదా, సెంటర్లో వేస్తున్నాను స్టిచ్. నేను కొంచెం వీడియోలో కనిపించలేదు, నేను సెంటర్కి వేస్తున్నాను చూసారా. పైన కింద పట్టుకుని అలా సాగదీస్తూ స్టిచ్ చేయాలి. ఇది మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్. మీరు అలాగ అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గానే వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. చూసారా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం అడ్డొచ్చేస్తుంది వీడియో, పర్లేదు ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా వినండి, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మిడిల్లో మాత్రం వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను పైన కింద లాగి పట్టుకొని మిడిల్లో వేస్తున్నాను. అలాగే చూసారా, నేను ఫస్ట్ ఫుల్ రౌండ్ వేసేసాను. మనం పిన్ ఏమన్నా ఉంటే వెంటనే తీసేసుకుని స్టిచ్ చేసుకోండి. చూసారు ఫ్రెండ్స్, ఎలాస్టిక్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, సింపుల్గానే సింపుల్గానే ఉంటుంది ఇది. Thanks for watching. Please subscribe my channel.